నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. గత ఐదేళ్లలో అవినీతి, అక్రమాలు, దాడులు, దౌర్జన్యాలకు పాల్పడిన వైసీపీ నేతల పాపాలు పండుతున్నాయి. తప్పు చేసిన వారి చిట్టాలన్నీ కూటమి సర్కార్ బయట పెడుతుండటంతో వణికిపోతున్నారు వైసీపీ నేతలు. తాజాగా ఏసీబీ దాడుల్లో మాజీ మంత్రి జోగి రమేష్ అక్రమాల పుట్ట బద్దలవుతుంది. విజయవాడ రూరల్ మండలంలోని అంబాపురంలో అగ్రిగోల్డ్ భూములు రిజిస్ట్రేషన్ వ్యవహారంలో జోగి కుటుంబానికి ఉచ్చు బిగుస్తోంది. ఈ భూముల వ్యవహారంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని సంవత్సరం క్రితమే అగ్రిగోల్డ్ యాజమాన్యం ఫిర్యాదు చేసింది. అయితే ఈ ఫిర్యాదును అప్పటి వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటవడంతో జోగి అక్రమాలు బయటపడుతున్నాయి. ఇబ్రహీంపట్నంలోని మాజీ మంత్రి జోగి రమేష్ నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. పలు రికార్డులు, డాక్యుమెంట్లను పరిశీలించిన అధికారులు వివిధ రూపాల్లో అక్రమాలకు పాల్పడినట్లు గుర్తించారు. మంత్రిగా ఉన్న సమయంలో జోగి రమేష్, ఆయన కుటుంబ సభ్యులు భారీగా అవినీతికి పాల్పడినట్లు తేల్చారు. అంబాపురంలో సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో అగ్రిగోల్డ్ సంస్థకు చెందిన రెండు వేల నూట అరవై గజాల భూమి ఉంది. అగ్రిగోల్డ్ కేసు వ్యవహారంలో ఈ భూమిని సిఐడి గతంలోనే అటాచ్ చేసింది. అయితే నాటి మంత్రి జోగి రమేష్ తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. రెవెన్యూకి దొరకకుండా రిజిస్ట్రేషన్ శాఖ పైన ఒత్తిడి తెచ్చి జోగి రమేష్ చక్రం తిప్పినట్లు ఆరోపణలు వస్తున్నాయి. నకిలీ రిజిస్ట్రేషన్ వేరే వారిపై చేసి మళ్లీ తన కుటుంబ సభ్యులకు రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు జోగి కుట్ర పన్నారు. ఇదే విషయాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో పేర్కొంది. ఈ నివేదిక ఆధారంగా ఏసీబీ అధికారులు విచారణ ప్రారంభించారు. కొనుగోలు చేసిన భూమి రికార్డులు తారుమారు చేసి సర్వే నంబర్ కూడా మార్చేశారని ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ క్రమంలోనే జోగి రమేష్ తనయుడు రాజీవ్ను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అగ్రిగోల్డ్ భూముల లావాదేవీల కేసుల్లో జోగి రాజీవ్ ఏవనగా జోగి రమేష్ సోదరుడు వెంకటేశ్వరరావును ఏటూగా చేర్చింది ఏసీబీ. అలాగే గ్రామ సర్వేయర్ దేదిప్య, మండల సర్వేయర్ రమేష్, సబ్ రిజిస్ట్రార్లను కూడా ఈ కేసులో నిందితులుగా చేర్చారు. అగ్రిగోల్డ్ భూముల విషయంలో జరిగిన అవకతవకలపైన సర్వేయర్ రమేష్, జోగి రాజీవ్ను అరెస్ట్ చేసి పీసీ యాక్ట్ కింద కేసు నమోదు చేసినట్లు ఏసీబీ అడిషనల్ ఎస్పీ సౌమ్యలత తెలిపారు. ప్రభుత్వ అధికారులు ఈ కేసులో దోషులుగా ఉన్నారని తెలిపారు. అందుకే విచారణ వేరుగా సాగిస్తున్నామన్నారు. సిఐడి, ఏసీబీ అధికారులు విచారణ నివేదికని ఉన్నతాధికారులకు అందజేస్తామని తెలిపారు. తమ దర్యాప్తులో ఐదు పేర్లు ఉన్నాయని, విచారణలో మరికొన్ని పేర్లు ఉండవచ్చని ఏసీబీ అధికారులు చెప్తున్నారు. జోగి రమేష్ పాత్రపైన ఏసీబీ విచారణ జరుపుతోంది. ఈ మొత్తం వ్యవహారంలో అప్పటి మంత్రి జోగి రమేష్ ఉన్నారని, ఆయన ఒత్తిడితోనే స్థలం రిజిస్ట్రేషన్ జరిగిందని రెవెన్యూ అధికారులు చెప్తున్నారు. మొత్తం ఏడు కోట్ల విలువైన స్థలం కబ్జా అయిందని లెక్క తేల్చారు అధికారులు. దీంతో జోగి రమేష్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.